So hello guys, welcome back to Fast Wheels. Present మనం మాదాపూర్లోని కార్ టైమ్స్లో ఉన్నాను. ఇది ఒక ప్రీ ఓన్డ్ కార్ కంపెనీ అనమాట. చాలా కార్స్ అవైలబుల్ ఉంటాయి. మోర్ దెన్ ఒక త్రీ హండ్రెడ్ కార్స్ ఉంటాయి. ఈవెన్ మనకు టూ ల్యాక్ బడ్జెట్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్, ట్వంటీ ల్యాక్స్ వరకు అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ ఎన్ని కార్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి ఎంప్లాయీ మాటల్లో తెలుసుకుందాం రండి. మనతో పాటు ఎంప్లాయీ నర్సింగ్ గారు ఉన్నారు. ఇక్కడ కార్స్ ఎన్ని ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి తెలుసుకుందాం. హాయ్ అన్న.
Hi sir, good evening.
మన హాయ్. ఇంకా కార్ టైమ్స్ మనకు ఎన్ని కార్స్ ఉంటాయన్నా?
మన దగ్గర ప్రజెంట్ అయితే వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ వెహికల్స్ వరకు అవైలబిలిటీ ఉన్నాయి సార్ ఇప్పుడు ప్రజెంట్.
ఓకే, స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి?
Two lakh one point six five నుండి మన దగ్గర ఒక ఫార్టీ ఫార్టీ ల్యాక్స్ వరకు అవైలబిలిటీ ఉంది సార్ ప్రైసింగ్లో.
ఫార్టీ ల్యాక్స్ వరకు ఉన్నాయి.
ఫార్టీ ల్యాక్స్ వరకు అవైలబిలిటీ ఉంది.
ఓకే, ఇంకా కార్స్ పై ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా?
మన దగ్గర సర్వీసెస్ వచ్చేసి ఫైనాన్స్ ఉంటుంది సార్, బై ఉంటుంది, సేల్ ఉంటుంది అండ్ ఫైనాన్స్ స్కీమ్స్ ఉంటాయి.
ఓకే.
ఈ సర్వీసెస్ అన్నీ మనం ప్రొవైడ్ చేస్తాం సార్.
సో మామూలుగా సెకండ్ హ్యాండ్ కారు ఎవరైనా కొనాలంటే ఆలోచించేది ఏమంటే సెకండ్ హ్యాండ్ కార్లు ఏమైనా రిపేర్ వస్తుందని అలా అంటుంటారు కదా. సో మీరు ఏమైనా వారంటీ అలాంటి ఇస్తారా?
సార్, మన దగ్గర తప్పకుండా ఉంటుంది sir. Two thousand sixteen model vehicles నుండి మన దగ్గర పెట్రోల్ వెహికల్స్కి అయితే వన్ ఇయర్ ఇంజన్ వారంటీ ఇస్తాం సార్. మళ్ళీ డీజిల్ వెహికల్ అయితే సిక్స్ మంత్స్ ఇస్తా సిక్స్ మంత్స్ వారంటీ ఇస్తాం. ఇక్కడ ఎవరు కూడా ఇవ్వరు, అది మన కంపెనీ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తుంది sir.
ఓకే, Six months warranty ఉంటుంది.
Six months diesel vehicle, one year for petrol vehicle sir.
One year warranty petrol పైన.
అవును సార్.
ఓకే,
సార్ ఇది వచ్చేసి హుండై కంపెనీ వాళ్ళది I twenty sir. అది ఆస్టా మోడల్. ఇది వచ్చేసి petrol version, two thousand ten model sir. ఇది సెవెంటీ నైన్ థౌసండ్ మాత్రమే తిరిగింది సార్.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది వచ్చేసి two sixty two lakh two point six వరకు వస్తుంది సార్.
సో గైస్ విన్నా మనకు టూ పాయింట్ సిక్స్ ల్యాక్లో వస్తుంది హుండాయ్ I twenty Asta. ఇది ఫోర్డ్ ఫిగో అరౌండ్ మనకు వన్ పాయింట్ సిక్స్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. Two thousand ten model. So vehicle చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో ఎంత ప్రైస్?
సార్ ఇది వచ్చేసి two point four lakhs quote చేస్తున్నారు సార్, కానీ మనకు ఫైనల్లీ వన్ పాయింట్ సిక్స్ వరకు రావచ్చు సార్ ఇది.
వన్ పాయింట్ సిక్స్ ల్యాక్లో వస్తుందా?
సార్ ఇది వచ్చేసి రినాల్ట్ కంపెనీ వాళ్ళది క్విడ్ సార్. ఇది one point two R T C Climber. ఇది వచ్చేసి petrol version, two thousand eighteen model sir. ఇది కేవలం సిక్స్టీ టూ థౌసండ్ మాత్రమే తిరిగింది. ఇది ప్రైస్ వచ్చేసి మనకు త్రీ పాయింట్ సెవెన్ కోట్ చేస్తున్నారు. త్రీ పాయింట్ టూ వరకు ఫైనల్లీ నెగోషియబుల్ అవుతుంది
సో గాయస్ విన్నా మనకు two thousand eighteen model three point two ల్యాక్లో వస్తుంది. సో మంచి ప్రైస్ చెప్పొచ్చు, three point two lakhs. So మనకు కొత్త కార్ ఎంత కాస్ట్?
సార్. ఇది అరౌండ్ మీకు సిక్స్ టు సెవెన్ ల్యాక్స్ వరకు ఉంటుంది sir.
Six to seven lakhs ఉంటుందా? సో గాయస్ ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో మనకు రేర్ మనకు ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. Two thousand eighteen model.
Sir ఇది వచ్చేసి హుండై కంపెనీ వాళ్ళ వెన్యూ సార్. ఇది Venue one point O automatic variant automatic variant sir. ఇది వచ్చేసి petrol version, two thousand twenty one model sir. ఇది ఇది వచ్చేసి సెవెంటీ టూ థౌసండ్ మాత్రమే తిరిగింది. కేవలం nine lakhs twenty thousand quote చేస్తున్నారు, కానీ మనకి నెగోషియబుల్ ఉంటుంది sir. Ten percent eight lakhs వరకు అట్లా రావచ్చు
సో గైస్ విన్నామనుకో ఎయిట్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. సో గైస్ విన్నామనుకో two thousand twenty one model. So car చూడడానికి చాలా అంటే చాలా నీట్గా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు. సో గైస్ ఇది mid variant. So eight lakh బడ్జెట్లో వస్తుందంటే it's good price చెప్పొచ్చు. Two thousand twenty one model ఇది.
సో లేటెస్ట్ వెహికలే. సో గాయ్స్, హుండాయ్ వెన్యూ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
ఆటో కంట్రోల్ ఏసీ ఉంటుంది సార్ ఇది, మాన్యువల్ ఏసీ ఉంటుంది, ఇది ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి.
సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి కదా?
లేదు సార్, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి.
టూ ఏ ఉంటాయా?
అవును sir.
So guys, rare side చూడొచ్చు, సీట్స్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. సో ఎయిట్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది, two thousand twenty one model. So చాలా అంటే చాలా బాగుంది కారు.
సార్ ఇది వచ్చేసి హుండై కంపెనీ వాళ్ళది I twenty Asta model sir. ఇది వచ్చేసి petrol version two thousand sixteen model. ఇది కేవలం ఎయిటీ టూ థౌసండ్ మాత్రమే రన్ అయింది సార్ వెహికల్. ఇది సిక్స్ పాయింట్ త్రీ ల్యాక్స్ అంటున్నారు, మనకు ఫైవ్ పాయింట్ ఎయిట్ వరకు ఫైనల్ ప్రైస్ వస్తుంది.
సో గాయ్స్, వినా మనకు ఫైవ్ పాయింట్ ఎయిట్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో మోడల్ ఏదన్నారు?
సార్ వచ్చేసి sixteen model sir, two thousand sixteen model.
Petrol vehicle.
Yes sir.
Next model guys, ఇది Tata Nexon two thousand seventeen model diesel.
Sir ఇది వచ్చేసి two thousand seventeen model sir. ఇది price eight point two quote చేస్తున్నారు, మనకు ఫైనల్లీ సెవెన్ పాయింట్ ఫైవ్ వరకు అట్లా రావచ్చు సార్. డీజిల్ వేరియంట్,
చూసారు మనకు సెవెన్ పాయింట్ ఫైవ్ lakh.
చాలా డిమాండ్ వెహికల్ సార్ ఇది.
So Tata Nexon two thousand seventeen model. So లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ అనిపించదు. మీకు టచ్ స్క్రీన్ అన్నీ ఉంటాయి. సో ప్రైస్ మనకు సెవెన్ పాయింట్ ఫైవ్ అంటే it's a good price చెప్పొచ్చు. Seventeen model.
Damage single owner బాగుంది sir, non accidental non flooded vehicle, చాలా బాగుంది సార్.
Tyres condition ఉంది sir?
సార్ ఇది వచ్చేసి టైర్స్ కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి sir.
Seventy to eighty percent ఉంది. హుండాయ్ క్రెటా లో ప్రైస్లో ఉన్నాయా?
సార్ ఈ ఈ ఉంది సార్. ఇది వచ్చేసి హుండై కంపెనీ వాళ్ళది Creta one point six S X variant, ఇది కూడా ఎస్ఎక్స్ ప్లస్ వేరియంట్. ఇది వచ్చేసి చాలామంది డీజిల్ వేరియంట్ డీజిల్ వెహికల్స్ అడుగుతుంటారు సార్. ఇది వచ్చేసి డీజిల్ వేరియంట్ అనమాట, టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్. ఇది కొంచెం మనకు లో బడ్జెట్లో వస్తుంది సార్. ఇది వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ తిరిగింది, టెన్ ట్వంటీ ఫైవ్ కోట్ చేస్తున్నారు, కానీ మనకు నైన్ ల్యాక్స్ వరకు వచ్చేస్తుంది సార్.
సో గాయ్స్, విన్నా మనకు నైన్ ల్యాక్ బడ్జెట్లో వస్తాయి Hyundai Creta two thousand seventeen model, అది కూడా డీజిల్ వెహికల్. సో డీజిల్ మనకు మైలేజ్ ఎక్కువ వస్తుంది. సో ఎంత వస్తుంది మైలేజ్?
మైలేజ్ వచ్చేసి మనకి ఫోర్టీన్ వరకు వస్తుంది సార్, ఫోర్టీన్ టు సిక్స్టీన్ మధ్యలో వస్తుంది
Fourteen fifteen. చాలామంది మారుతి ఎర్టిగా లో ప్రైస్లో ఏమైనా ఉంటే చెప్పంటారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది, అది కూడా నైన్ పాయింట్ ఫైవ్ ఉంది, అది కూడా నెగోషియబుల్ ఉంటుంది. చెప్పండి ఏం మోడల్ ఇది?
సార్. ఇది ఇది వచ్చేసి మారుతి కంపెనీ వాళ్ళ ఎర్టిగా సార్. ఇది విఎక్స్ఐ మిడ్ వేరియంట్ ఆటో. చాలామంది ఆటోమేటిక్ అడుగుతుంటారు సార్, మన దగ్గర అవైలబుల్ ఉంది ఇది. ఆటో గేర్ సిస్టమ్ వెహికల్ అనేది petrol version twenty twenty model sir ఇది. ఇది వచ్చేసి కేవలం ఎయిటీ వన్ థౌసండ్ మాత్రమే తిరిగింది, నైన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అంటున్న కోట్ చేశారు. దాంట్లో కూడా మనకు ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది సార్. ఎస్ సార్, మనకి వచ్చేసి ఇది eight lakhs eight lakhs twenty thousand వరకు రావచ్చు సార్.
ఎంత ప్రైస్ రావచ్చు మ్యాక్సిమం ప్రైస్? సో గాయ్స్, విన్నా మనకు eight lakhs eight lakhs fifty fifty థౌసండ్లో వస్తుంది. సో ఎనిమిది లక్షలు లేకంటే ఎనిమిది లక్షల యాభై యాభై వేల బడ్జెట్లో వస్తుంది. చూడు చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ కానీ డ్యామేజ్ అనిపించాలి నాకు. సో గాయ్స్, మారుతి ఎర్టిగా లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. లెజర్ సీట్స్ ఇచ్చారు, సీట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇంకేమున్నాయినా టచ్ స్క్రీన్ ఉంది, సెవెన్ ఇంచెస్. ఎంత సైజు?
సార్ ఇది వచ్చేసి touch screen infotainment system sir ఇది. ఇది వచ్చేసి మనకి సెవెన్ ఇంచెస్ ఉంటుంది, ఏసీ ఉంటుంది సార్ ఇది, మాన్యువల్ ఏసీ ఉంది, ఆటో గేర్ సిస్టమ్ ఉంటుంది, ఆటోమేటిక్.
ఆటోమేటిక్ కదా? సో గాయ్స్ చూడొచ్చు, ఇది ఆటోమేటిక్. అండ్ కారు చాలా చాలా అంటే చాలా బాగుంది. సో లోపల మనకు రైట్ సైడ్ చూద్దాం ఎలా ఉన్నాయి సీట్స్.
ఇంటీరియర్ కూడా చాలా నీట్గా పెట్టారు సార్.
సో రేర్ సైడ్ సీట్స్ చూడొచ్చు. సో చాలా అంటే చాలా బాగున్నాయి. సెవెన్ సీటర్ కదా ఇది.
Yes sir.
ఇంకా ఎర్టిగా ఇంకా లేటెస్ట్ మోడల్స్ ఏమున్నాయి?
సార్ ఇది వచ్చేసి మనకు లేటెస్ట్ మోడల్ సార్. ఇది వచ్చేసి ట్వంటీ త్రీ మోడల్ సార్ ఇది.
Twenty three model.
Twenty three model Z X I plus top end variant sir ఇది. ఇది కేవలం థర్టీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది సార్ కిలోమీటర్స్ అనేది. సింగిల్ ఓనరు. దీనికి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్కి అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది థర్టీన్ సిక్స్టీ ఫైవ్ కోట్ చేస్తున్నారు. ట్వెల్వ్ ఫిఫ్టీలో ఫైనల్ వస్తుంది సార్ మనకి.
So two lakh fifty thousand.
Twelve lakh fifty థౌసండ్లో final final వస్తుంది.
So guys winner మనకు రెండు వేల ఇరవై మూడు మోడల్, జస్ట్ వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే, పెట్ six months old?
సిక్స్ మంత్స్ సార్ ఇది. Six months six month
So guys six months old మాత్రమే. సో ప్రైస్ మనకు టూ ఎంత అన్నారు?
sir thirteen lakhs sixty five thousand quote చేస్తున్నారు. ట్వెల్వ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వరకు వచ్చేస్తుంది సార్ మనకి.
So two lakh fifty thousand.
Yes
So guys Maruti Ertiga లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చెప్పండి ఫీచర్స్ ఏమంటే ఇందులో?
సార్. దీంట్లో వచ్చేసి మనకు features additional features auto control A C ఉంటుంది సార్ ఇది. ఇది వచ్చేసి manual seven inches infotainment system, pure rear A C, auto control A C sir. ఈ ఈ కంపెనీ వచ్చేసి ఫోర్డ్ సార్ ఇది. ఫోర్డ్ కంపెనీ వాళ్ళ ఎకోస్పోర్ట్ వేరియంట్ సార్ ఇది. One point five ambience sir ఇది. Ambience variant, diesel model, diesel variant, two thousand sixteen model sir ఇది. కేవలం సిక్స్టీ ఫోర్ థౌసండ్ మాత్రమే రన్ అయింది sir vehicle. Six six point five lakhs అంటున్నారు. మనం దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది sir.
Six point five lakh అన్నారా?
Yes sir.
So price negotiable ఉంటుందా?
ఎస్ సార్, తప్పకుండా నెగోషియబుల్ ఉంటుంది
అవునా? ఎంత ప్రైస్ రావచ్చు మ్యాక్సిమం ప్రైస్?
సార్. మీకు అరౌండ్గా ఫైవ్ పాయింట్ ఎయిట్ వరకు అట్లా రావచ్చు సార్.
సో గాయస్ విన్నర్ మనకు ఫైవ్ పాయింట్ ఎయిట్ లాక్ బడ్జెట్ వస్తుంది. Ford EcoSport two thousand seventeen model. So car చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఫోర్డ్ ఈకో స్పోర్ట్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. Next model.
Sir ఇది వచ్చేసి ఫోర్డ్ కంపెనీ వాళ్ళ ఎకో ఎకో స్పోర్ట్ సార్ ఇది. One point five titanium top end sir, top end variant, automatic automatic vehicle sir ఇది. Auto gear system, two thousand sixteen model sir. కేవలం ఫిఫ్టీ టూ థౌసండ్ మాత్రమే రన్ అయింది sir. Single owner, seven point two lakhs అంటున్నారు. మనకు స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది sir. Six point five lakhs, six point eight lakhs వరకు రావచ్చు సార్. ఇది వచ్చేసి మహీంద్రా కంపెనీ వాళ్ళ తార్ సార్ ఇది. Thar L X D automatic vehicle, A G S system sir ఇది. Auto gear system, four into four, diesel variant, two thousand twenty one model sir ఇది. కేవలం ట్వంటీ వన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. ప్రైస్ వచ్చేసి eighteen lakhs fifty thousand negotiable sir ఇది.
So guys eighteen lakhs fifty thousand ఉంది, ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో ట్వంటీ ట్వంటీ మోడల్ కదా?
Twenty twenty one sir, twenty one model. మీ కంపెనీలో అయితే సిక్స్ సిక్స్ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వరకు మీకు వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది.
సో
మన దగ్గర రెడీగా ఉంది సార్ వెహికల్, మీరు వచ్చి తీసుకోవచ్చు
గాయస్ మహీంద్రా థార్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ అయితే ఉంది. Two thousand twenty one model, just ఒక లేటెస్ట్ కారే. సో కార్ ఇంటీరియర్ ఫీచర్స్ ఏముంటాయి ఇందులో?
సార్. ఇది వచ్చేసి మీకు ఆటో కంట్రోల్ ఏసీ ఉంటుంది సార్ ఇది. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంటుంది, ఆడియో కంట్రోల్ స్టీరింగ్ ఉంటుంది సార్ ఇది. ఇలా ఇది వచ్చేసి మాన్యువల్ సార్ ఇది.
ఆటోమేటిక్గా మాన్యువల్? మాన్యువల్ డీజిల్ వెహికల్ diesel కదా?
ఏంటి sir? Diesel variant, diesel variant automatic vehicle sir, sorry.
Okay.
ఇది వచ్చేసి బలీనో సార్, మారుతి కంపెనీ వాళ్ళది Baleno variant, delta variant, auto gear system sir ఇది, ఆటోమేటిక్ వెహికల్. ఇది వచ్చేసి petrol version, two thousand nineteen model.
ఇది కేవలం నైంటీ టూ థౌసండ్ మాత్రమే రన్ అయింది sir vehicle. Seven lakhs thirty five thousand అంటున్నారు, మనకు స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది సార్ ఇది.
అవునా, ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
సార్ మనకి సిక్స్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ వరకు అట్లా రావచ్చు.
సో గైస్, మనకు six point eight lakh budget వస్తుంది. ఇంకా కొంచెం ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. అసలు మీకు లోపల ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను, చూడొచ్చు. లోపల ఇంటీరియర్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కానీ ఆటోమేటిక్గా మాన్యువల్ ఇది.
సార్ మాన్యువల్ సార్ ఇది.
అవునా, చూడొచ్చు, చాలా బాగుంది.
సార్ ఇది వచ్చేసి హుండై కంపెనీ వాళ్ళది I grand i ten sir ఇది. Grand i ten Nios one point two sports variant sir ఇది. Petrol version two thousand twenty one model sir ఇది. కేవలం ఫోర్టీన్ థౌసండ్ మాత్రమే రన్ అయింది సార్ వెహికల్ ఇది. సెవెన్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ అంటున్నారు, మనకు స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది సార్.
అవునా, seven lakh forty thousand
Yes sir, six point five lakhs వరకు కూడా మనకు రావచ్చు సార్ వెహికల్ ఇది.
సో గాయస్, మనకు సెవెన్ పాయింట్ ఫోర్ ఉంది, సిక్స్ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది. Two thousand twenty one model petrol vehicle ఇది. సో కారు చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్ అన్న?
సార్ ఇది వచ్చేసి Grand i ten Asta variant sir ఇది. ఆటోమేటిక్ వెహికల్ ఇది కూడా, ఆటో గేర్ సిస్టమ్. ఇది వచ్చేసి two thousand fourteen model sir, petrol variant. కేవలం సిక్స్టీ సెవెన్ థౌసండ్ మాత్రమే రన్ అయింది సార్ ఇది. Four lakhs ninety five thousand slightly negotiable sir ఇది.
అవునా, ఎంతలో వస్తుంది? ఫోర్ పాయింట్ ఫైవ్లో వస్తుంది.
ఎస్ సార్, ఫోర్ పాయింట్ ఫైవ్లో కూడా అట్లా రావచ్చు
సో గాయస్ చూస్తే మనకు ఫోర్ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది. కారు చాలా బాగుంది. హోండా సిటీ లేటెస్ట్ కార్స్ ఏం లేవా?
సార్. ఉంది కదా సార్ వెహికల్ ఇది. హోండా సిటీ వాళ్ళ హోండా సిటీ కంపెనీ వాళ్ళదే one point five volts petrol variant sir ఇది. Two thousand twenty one model sir ఇది. కేవలం ట్వంటీ వన్ థౌసండ్ మాత్రమే రన్ అయింది సార్ ఇది. దీనికి షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. సింగిల్ ఓనర్ సార్ ఇది. కేవలం టెన్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ మాత్రమే సార్ ఇది. మళ్ళీ దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది.
సో గాయస్ విన్నా మనకు ten lakh twenty twenty thousand ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. అది మనకు రెండు వేల ఇరవై ఒకటి మోడల్ జస్ట్ లేటెస్ట్ కారే. సో అరౌండ్ మీకు నైన్ పాయింట్ ఫైవ్ ఆ బడ్జెట్లో వస్తుంది. సో కార్ అంటే చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
Honda City one point five volts ఇది పెట్రోల్ వేరియంట్ సార్ ఇది. Two thousand ten model sir ఇది. ఇది వచ్చేసి మనకు three three lakhs ninety three point nine lakhs quote చేస్తున్నారు.
Two thousand ten.
మనకు త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు అట్లా వచ్చేస్తుంది sir vehicle.
So guys చూస్తే మనకు త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. కారు చాలా బాగుంది, two thousand ten model.
Honda Honda company వాళ్ళ హోండా సిటీ సార్ ఇది కూడా one point five S petrol variant two thousand thirteen model sir ఇది. కేవలం ఎయిటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే రన్ అయింది sir vehicle. Five lakhs eighty thousand negotiable sir.
So guys చూస్తే మనకు two thousand thirteen model five point eight lakh ఉంది. సో ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. అరౌండ్ మీకు ఫోర్ పాయింట్ ఎయిట్లో వస్తుందా?
లేదు సార్, ఫైవ్ పాయింట్ టూ వరకు అట్లా వస్తారు రావచ్చు సార్.
So five point two lakh బడ్జెట్లో వస్తుంది.
ఈ వేరియంట్ వచ్చేసి మారుతి కంపెనీ వాళ్ళది ఆల్టో సార్ ఇది. Alto eight hundred C C vehicle. ఇది వచ్చేసి two two thousand ten model sir ఇది. సింగిల్ ఓనర్ మాత్రమే ఉన్నారు సార్.
ఓకే, ప్రైస్
ప్రైస్ వచ్చేసి టూ ల్యాక్స్ కోట్ చేస్తున్నారు, మనకు దాంట్లో నెగోషియబుల్ ఉంటుంది సార్. వన్ పాయింట్ సిక్స్ వరకు అట్లా రావచ్చు సార్.
వన్ పాయింట్ సిక్స్ ల్యాక్స్లో వస్తుందా?
ఎస్ సార్. సార్ ఇది వచ్చేసి వుడ్స్ వ్యాగన్ కంపెనీ వాళ్ళది Polo one point two Highline sir ఇది, టాప్ ఎండ్ మోడల్. ఇది వచ్చేసి petrol version two thousand thirteen model sir ఇది. కేవలం థర్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే తిరిగింది, రన్ అయింది సార్ ఈ వెహికల్.
Five lakhs thirty five thousand quote చేస్తున్నారు. Five point three five lakhs quote చేస్తున్నారు. మనకి ఫోర్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ వరకు అట్లా వచ్చేస్తుంది సార్ వెహికల్. వోక్స్ వ్యాగన్ కంపెనీ వాళ్ళది వెంటో సార్ ఇది. Vento one point two Highline sir. ఇది కూడా హైలైన్ టాప్ ఎండ్ మోడల్. ఇది automatic A G S system vehicle sir ఇది. ఇది వచ్చేసి petrol version, two thousand fifteen model. దీని లైఫ్ వచ్చేసి మనకు టూ థౌసండ్ థర్టీ వరకు వస్తుంది సార్ ఇది వ్యాలిడిటీ. కేవలం సిక్స్టీ నైన్ థౌసండ్ మాత్రమే రన్ అయింది సార్ వెహికల్ ఇది. Five five point eight five lakhs అంటున్నారు sir.
Five point eight five lakh.
Yes sir. Five point సార్ ఇది వచ్చేసి నెగోషియబుల్ మనకి ఫైవ్ అరౌండ్ ఫైవ్ ల్యాక్స్ వరకు రావచ్చు సార్.
ఎంత రావచ్చు ప్రైస్ నెగోషియబుల్?
ఫైవ్ పాయింట్ two వరకు అట్లా రావచ్చు.
సో సో గైస్ వినామకు ఫైవ్ పాయింట్ టూ ల్యాక్లో వస్తుంది. టూ థౌసండ్ ఫిఫ్టీ మోడల్ కదా?
Yes sir.
Two thousand fifty model. So Volkswagen car చూడడానికి చాలా బాగుంది.
Vento sir. Sir ఇది వచ్చేసి వోక్స్ వ్యాగన్ కంపెనీ వాళ్ళ Polo one point two trend line sir ఇది. Basic variant, petrol version sir ఇది. టూ థౌసండ్ నైన్టీన్ మోడల్, కేవలం సిక్స్టీ సెవెన్ థౌసండ్ మాత్రమే రన్ అయింది సార్ వెహికల్ ఇది. Five point five point nine lakhs sir ఇది. నెగోషియబుల్ ఉంటుంది దాంట్లో.
ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
సార్ ఇది వచ్చేసి five point two five point three వరకు వచ్చేస్తుంది సార్.
Next model
sir ఇది వచ్చేసి వోక్స్ వ్యాగన్ కంపెనీ వాళ్ళది Polo one point two Highline sir ఇది. Top end model, petrol version, two thousand sixteen model. ఇది కేవలం సెవెంటీ వన్ థౌసండ్ మాత్రమే రన్ అయింది sir vehicle. Six point six point three five sir ఇది Lakhs sir.
six point three five. ఇంకా ఉంటాయి నెగోషియబుల్?
నెగోషియబుల్ ఉంటుంది సార్ మనకు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఫైవ్ పాయింట్ ఎయిట్ వరకు అట్లా రావచ్చు సార్. సార్ ఇది వచ్చేసి కం వోక్స్ వ్యాగన్ కంపెనీ వాళ్ళ అమియో సార్ ఇది. Ameo one point five Highline top end variant. ఇది వచ్చేసి diesel variant sir, two thousand seventeen model. కేవలం ఎయిటీ సిక్స్ థౌసండ్ మాత్రమే రన్ అయింది sir. Six lakhs forty thousand అంటున్నారు సార్ ఇది. ఫైవ్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ వరకు వస్తుంది సార్ మనకి.
సో గైస్ వినా మనకు ఫైవ్ పాయింట్ ఎయిట్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. కారు చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో గైస్ వీళ్ళ దగ్గర హోండాయ్ క్రేటా ఉంది. సో చాలా అంటే చాలా బాగుంది కారు. ఈ మోడల్ ఏమి తెలుసుకుందాం, చెప్పండి ఏ మోడల్ ఇది?
సార్ ఇది వచ్చేసి హుండై కంపెనీ వాళ్ళ క్రెటా సార్ ఇది. One point six S X plus sir ఇది. Automatic vehicle, auto gear system, petrol variant, two thousand seventeen model sir ఇది. కేవలం ఫిఫ్టీ వన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. ప్రైస్ వచ్చేసి ten lakhs seventy five thousand negotiable sir.
So ten lakhs seventy five thousand negotiable.
Yes sir.
Seventeen model.
Seventeen model, two thousand seventeen model,
So guys two thousand seventeen model petrol vehicle ఇది చూడొచ్చు.
single owner sir.
Single owner plus tyres మనకు నైంటీ పర్సెంట్ వరకు టైర్స్ ఉంటాయి. టైర్స్ కండిషన్ మనకు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉంటుంది. సో కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో గైస్ హోండాయ్ క్రేటా లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఇంకా ఫీచర్స్ ఏముంటాయినా?
సార్ దీంట్లో ఫీచర్స్, అడిషనల్ ఫీచర్స్ వచ్చేసి ఎస్ఎక్స్ ప్లస్లో మీకు ఆడియో ఆడియో స్టీరింగ్ కంట్రోల్ ఉంటుంది సార్ ఇది. ఆటో కంట్రోల్ ఏసీ ఉంటుంది, ఇన్ఫోటైన్మెంట్ ఉంటుంది, ఆటో గేర్ సిస్టమ్ ఉంటుంది ఇలా సార్ ఇది.
ఆటోమేటిక్ ఇది?
Automatic auto gear system A G S.
Okay, petrol కదా?
Petrol variant sir.
Okay, ఎంత వస్తుంది మైలేజ్ ఒక పెట్రోల్ ఇది?
సార్ మైలేజ్ వచ్చేసి ఫోర్టీన్ వరకు వస్తుంది సార్ మీకు. ఫోర్టీన్ టు సిక్స్టీన్ మధ్యలో వస్తుంది
ఫోర్టీన్. సో గైస్ ఇంటీరియర్ చూడొచ్చు, రేర్ సైడ్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అన్న ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
సార్ దీంట్లో వచ్చేసి మనకు ten to twenty ten to fifteen percent వరకు నెగోషియబుల్ ఉంటుంది సార్.
అవునా?
హుండై కంపెనీ వాళ్ళ Creta one point six S X variant sir ఇది. Auto gear system eighty auto gear system diesel variant two thousand nineteen model sir. కేవలం సెవెంటీ టూ థౌసండ్ మాత్రమే తిరిగింది. దీని price thirteen seventy five quote చేస్తున్నారు. మనకి స్లైట్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ వరకు రావచ్చు sir.
So twelve lakh fifty thousand.
Yes sir.
So guys విన్నారు మనకు టూ థౌజండ్ మోడల్ అది so two thousand nineteen model diesel vehicle ఇది.
Two thousand nineteen
సో కార్ చూడడానికి చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో గైస్ చాలామంది మహీంద్రా ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. అది కూడా లేటెస్ట్ కారే, two thousand twenty three model ఇది. చెప్పను
సార్. ఇది వచ్చేసి మహీంద్రా కంపెనీ వాళ్ళ X U V seven hundred A X seven L luxurious vehicle sir ఇది. ఇది వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్, మొత్తం బకెట్ సీట్స్ అవైలబిలిటీ ఉంటాయి. ఇది వచ్చేసి diesel variant sir, two thousand twenty three model, latest model sir ఇది.
ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ ప్రైస్ ఎంత వస్తుందన్నా?
సార్ ఇది వచ్చేసి pricing twenty seven fifty quote చేస్తున్నారు సార్. మనకు ఫైనల్గా ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ వరకు అట్లా రావచ్చు సార్.
ట్వంటీ సెవెన్ ఫిఫ్టీలో వస్తుందా?
Yes sir.
So guys విన్నామనుకో twenty seven lakhs fifty థౌసండ్లో వస్తుంది. Two thousand twenty three model latest కారే, జస్ట్ వన్ ఇయర్ ఓల్డ్, ఆ వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే. సో కారు చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఈవెన్ కొత్త కార్లా కనిపిస్తుంది నాకు. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు. సో టైర్స్ కూడా మనకు న్యూ టైర్స్ ఉంటాయి. So ninety nine percent tyres ఉంటాయి. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. Guys Mahindra X U V seven hundred లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ అవుతుంది. ఈవెన్ కొత్త కార్లా కనిపిస్తుంది. సో లోపల సీట్స్ చూడొచ్చు, లెదర్ సీట్స్ ఉన్నాయి. సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా లోపల ఏముంటాయి ఫీచర్స్?
సార్ ఇది వచ్చేసి సిస్టంలో వచ్చేసి ఆటో కంట్రోల్ ఏసీ ఉంటుంది సార్ మనకి, ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంటుంది, ఆడియో స్టీరింగ్.
ఎంత టెన్ ఇంచెస్ సైజ్ ఎంత?
ఇది వచ్చేసి seven inches sir, seven inches by two feets.
Seven inches.
Yes sir.
So global ఇంకా ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంటుంది. మనకు సేఫ్టీ పరంగా బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. సో గాయస్ రేర్ సైడ్ చూడొచ్చు, సీట్స్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. టోటల్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. సేఫ్టీ పరంగా చూస్తే బెస్ట్ కార్ అని చెప్పొచ్చు ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్. మనకు రేర్గా మనకు ఏసీ వెంట్ ఉంటుంది.
సార్ ఈ వెహికల్ వచ్చేసి హుండై కంపెనీ వాళ్ళది వర్నా సార్ ఇది. One point six S X model ఇది. ఇది వచ్చేసి diesel variant, two thousand eighteen model sir ఇది. దీని లైఫ్ వచ్చేసి మనకు టూ థౌసండ్ థర్టీ త్రీ వరకు వస్తుంది. సిక్స్టీ సెవెన్ థౌసండ్ తిరిగింది. Nine lakhs eighty thousand price negotiable sir ఇది.
So nine lakh eighty thousand price negotiable కదా?
అవును సార్, తప్పకుండా నెగోషియబుల్ ఉంటుంది.
ఓకే. సో ఎలా ఉంది car condition?
Car condition super sir ఇది, single owner, fully track ఉంటుంది Sir.
Right, next model.
ఇది వచ్చి ఈ వెహికల్ వచ్చేసి మారుతి కంపెనీ వాళ్ళది బ్రీజా సార్ ఇది. Z X I plus top end model, petrol version, two thousand twenty three model sir ఇది. ఇది వచ్చేసి థర్టీ టూ థౌసండ్ మాత్రమే తిరిగింది సార్ ఇది. Thirteen lakhs ninety thousand slightly negotiable ఉంటుంది సార్.
సో గాయస్ చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. Two thousand twenty three model, just one year old మాత్రమే. థర్టీన్ ల్యాక్ నైంటీ థౌసండ్ ఉంది. ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో ఎంత నుంచి నెగోషియబుల్ అంటే
సార్ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు నెగోషియబుల్ ఉంటుంది
ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు. Right, next model.
Sir. ఇది వచ్చేసి కియా కంపెనీ వాళ్ళ సోనెట్ సార్ ఇది. One point five H T K plus automatic vehicle ఇది. A G S auto gear system vehicle ఇది. ఇది వచ్చేసి two twenty twenty model diesel variant sir ఇది.
సో గాయస్ ఇక్కడ మోడల్ నెంబర్ చూడొచ్చు, Kia Sonet one point five litre engine and twenty twenty model. Price మనకు eleven lakhs seventy five thousand ఉంది. ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు.
Volvo sir X C sixty D five automatic vehicle. ఇది వచ్చేసి diesel variant, two thousand thirteen model sir ఇది. ఇది వచ్చేసి ఆ, కేవలం త- చాలా తక్కువ తిరిగింది సార్, సిక్స్టీ సిక్స్ థౌసండ్ మాత్రమే తిరిగింది.
Two thousand thirteen model.
దీని లైఫ్ వచ్చేసి మనకు టూ థౌసండ్ ట్వంటీ ఎయిట్ వరకు ఉంటుంది. ఇది fourteen lakhs ninety thousand negotiable sir.
Fourteen lakh So guys విన్నారు, మనకు fourteen lakh ninety five thousand ఉంటుంది.
Ninety thousand.
ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో కార్ చూడడానికి చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో గాయస్ ఇది మెర్సిడైజ్ బెంజ్, ఇది చూడొచ్చు, బ్లాక్ కలర్లో ఉంది. సో చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అయినా మోడల్ ఏదైనా
సార్ ఇది వచ్చేసి twenty six two thousand sixteen model sir ఇది diesel variant Mercedes C two twenty sir ఇది ఆటోమేటిక్ వెహికల్ సార్ ఇది.
ఆటోమేటిక్ వెహికల్.
ఆటోమేటిక్ వేరియంట్ కేవలం థర్టీ థర్టీ వన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. Single owner sir. Twenty eight thousand seventy five quote చేస్తున్నారు.
గైస్ మెర్సిడైజ్ బెంజ్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ అసలు చిన్న స్క్రాచ్ కూడా కనిపించలేదు. అన్న ఫీచర్స్ ఏముంటాయి ఇందులో?
సార్ దీంట్లో ఫీచర్స్ వచ్చేసి మనకి ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంటుంది సార్, ఆటో గేర్ సిస్టమ్ ఉంటుంది, క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది సార్.
సో గాయస్ చూడొచ్చు, చాలా అంటే చాలా లగ్జరీ వెహికల్ ఇది. సో మనకు రేర్గా చూడొచ్చు సీట్స్ ఎలా ఉన్నాయి. సార్ ఓపెన్ చేయవా? సో రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. So guys Mercedes Benz two thousand sixteen model ఇది చూడొచ్చు, రేర్ సైడ్ ఎలా ఉందని. సో చాలా అంటే చాలా నీట్ కండిషన్లతో ఉంది. అండ్ ప్రైస్ ఎంతనా? ప్రైస్ ఎంతనా?
సార్ ప్రైస్ వచ్చేసి ఇది ట్వంటీ ఎయిట్ సెవెంటీ కోట్ చేస్తున్నారు సార్. మనకు ట్వంటీ సిక్స్ ఫిఫ్టీ వరకు ఫైనల్ రావచ్చు.
ట్వంటీ సిక్స్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో వస్తుంది. సో కార్ చూడొచ్చు, చాలా బాగుంది. కార్ టైమ్స్ మాదాపూర్లో మోర్ దెన్ ఒక థర్టీ కార్స్ వరకు కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే అన్నతో కాంటాక్ట్ అవ్వండి. సో మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు. So thank you so much అన్న.
తప్పకుండా sir. Thank you sir, thank you very much.
So ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.